Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 25వ భాగాన్ని వినేద్దాం. అను ప్రంశు గదిలోకి వెళ్ళింది. అను గదిలోకి వెళ్ళి డ్రెస్సింగ్ రూమ్లో కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ప్రంశు గదిలోకి వెళ్ళి అను జాడ కానరాక గ్లాస్ టేబుల్ మీద పెట్టి బాల్కనీలోకి చూసి వాష్రూమ్కి వెళ్ళడానికి డ్రెస్సింగ్ రూమ్ డోర్ తెరిచి అను అంటూ తన దగ్గరికి వెళ్ళి ఆమె ముందు మోకాల మీద కూర్చుంటాడు. అను ఇంకొంచెం తలను వంచి కన్నీళ్లు తుడుచుకుని పైకి లేస్తుంది. ప్రంశు పైకి లేచిన అనుని చూస్తూ ఆమె చేతిని పట్టుకొని అను అని పిలుస్తాడు. నాకు నిద్ర వస్తుంది సార్ అంటూ మంచం దగ్గరికి వెళ్ళి పడుకోబోతుంది. ప్రంశు అనుని పడుకోనివ్వకుండా తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముందు జ్యూస్ తాగు అని గ్లాస్ ఆమె నోటి దగ్గర పెడతాడు. ఏడవడం వల్ల ఎండిపోయిన గొంతుకి జ్యూస్ తాగుతూ చిన్నగా ఏడుస్తూ ఉంటుంది. అను అలా ఏడుస్తూ తనని ఒక్క మాట కూడా అనకుండా ఉండేసరికి ప్రంశులో అను మీద ప్రేమ పెరుగుతూ తన ఏడుపుకి కారణమైన తన మీద తనకే కోపం వస్తూ ఉంటుంది. సామ్రాట్ పసిపాపలా భార్యని లాలిస్తున్న కొడుకును చూసి తనకు కేటాయించిన గదిలోకి వెళ్తాడు. జ్యూస్ తాగిన అను ప్రంశు మీద నుంచి లేచెల్లి పడుకుని బ్లాంకెట్ మొత్తం ముసుగు వేసుకుని కన్నీళ్లు వస్తుంటే తన డ్రెస్ పైకి అనుకుని తన కడుపు దగ్గర చేతితో పాముకుంటూ ఉంటుంది. ప్రంశు లేచెల్లి గడియ పెట్టొచ్చి అను పక్కన పడుకొని ఆమె బ్లాంకెట్లోకి వెళ్ళి తన పెట్టిన చేతుల మీద చేతులేసి నిమురుతుంటాడు. అను తల తిప్పి ప్రంశు వైపే చూస్తూ అతని పెదవుల్ని ముద్దు పెడుతుంది. అను నుంచి ఊహించని విషయానికి షాక్ అయి ఆమెని సరిగ్గా తన వైపుకి తిప్పుకొని ఆమె ముద్దుకి కళ్ళు మూసుకుంటాడు. అను కాసేపటికి ప్రంశుని వదిలి అతను తెరిచిన చొక్కా లోపల గుండె దగ్గర చెంపను పెట్టి ప్రంశు చుట్టూ చెయ్యేస్తుంది. అను చాలా బాధపడుతుందని అర్థమవుతుంటే అనుకి జో కొడుతూ నిద్రపుచ్చుతూ ఉంటాడు ప్రంశు. అనుకి ఎంత నిద్ర రాకున్నా కూడా ప్రంశుని వదిలి అక్కడి నుంచి లేచెల్లి బాల్కనీలో నిల్చుని మొన్న గోడ దూకి వచ్చిన దగ్గర ఏదో మెరుస్తుంటే చూసి అక్కడి నుంచి కిందికెళ్తుంది. ప్రంశు అనుని చూస్తూ ఆమె గదిలో నుంచి బయటికి వెళ్ళడం చూసి అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. శ్రద్ధ గదిలో శ్రద్ధకి గది చూయించి అక్కడి నుంచి వెళ్ళడానికి వెంటనే వెనక్కి తిరుగుతుంది సాధ్వి. సాధ్వి అల్లిన జడని పిడికిట పట్టి తలుపులు వేసి గడియ పెట్టి సాధ్వి వైపే చూస్తాడు. సాధ్వి శ్రద్ధ వైపు చూడలేక దిక్కులు చూస్తూ జడ విడిపించుకోవడానికి చూస్తూ ఉంటుంది. ఇంతసేపు సాధ్వి చేసిన వీరంగమంతా గుర్తు తెచ్చుకొని ఆమెని వదిలిపెట్టి సీరియస్గా చూస్తూ ఉంటాడు. నాకు అను పాప వద్దు అంటూ వేరే వైపు చూస్తుంది సాధ్వి. అను పాప వద్దు, మరి మన పాప కావాలా అని సాధ్విని అక్కడే గోడ కాంచి రెండు చేతులు పైకి పెట్టి ఆమె కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇద్దరి హృదయాలు గాలి కూడా వెళ్ళలేనంతగా కలిపిన శ్రద్ధ వైపే చూస్తూ మన పాప పుడుతుందా అని అడుగుతుంది. సాధ్వి కళ్ళల్లో చెమ్మని చూసి ఆమెను వదిలి ఏం చేయాలి నిన్ను అన్నాడు. నువ్వేమీ చెయ్యొద్దు, నా మాట విని వేరే పెళ్లి చేసుకో ప్లీజ్.
చచ్చిపోవాలని చాలా కోరికగా ఉంది కదా నీకు? హా అన్నట్టు తలూపి శ్రద్ధాని గోడకి వచ్చేలా పెట్టి నన్ను నీ సొంతం చేసుకుని చంపే అని అడుగుతుంది. ఆమె మాటకి ఆమెను చూసి, నాతో ఉండని దానికి నిన్ను సొంతం చేసుకోవడం ఎందుకు? ఇందాక ఆవేశంలో ఉన్నాను కానీ ఇప్పుడు పూర్తి స్పృహలోనే ఉన్నాను. అతని మాటకి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే సాధ్వి వెళ్లకుండా ఆమె నడుము చుట్టూ చెయ్యేసి మళ్ళీ మళ్ళీ ఏమైంది అన్నాడు. శ్రద్ధ, నీకు మళ్ళీ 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 చెప్తున్నాను, నేను అమ్మని అవ్వలేను. అను నీ ప్రంశుతో బలవంతంగా కాపురం చేయించాను. మావయ్య ప్రంశు నాకు బిడ్డనిస్తారని, నా గురించి ఆలోచిస్తారని కలలో కూడా ఊహించలేదురా. కానీ అను బిడ్డను నేను తీసుకుని పాపం చేయలేను. నాకు వద్దురా. నీకు వద్దంటే వద్దు బంగారం, కానీ నువ్వు నాకు కావాలి. నాన్న నేను ఏ రోజైనా పిల్లల గురించి అడిగితే చంపే. మేము నీ ముందే కాదు మా మనసులో కూడా ఆలోచించం. నా మనసులో అప్పటి పరిస్థితులు ముద్ర వేసుకున్నాయి శ్రద్ధ, అవి అంత త్వరగా వెళ్ళేలా లేవు. సాధ్వి చెంపన ముద్దు పెట్టి, నేనన్నీ మరిపిస్తాను బంగారం, దానికి నువ్వు సహాయం చేయకున్నా పర్వాలేదు, కానీ నా నుంచి దూరం అవుతాను అనకమ్మా, నాకు మొత్తం శూన్యంలా ఉంది. అతని మాటలకి ఎంత ఆపుకుందామనుకున్నా ప్రేమ ఆగక అతని ముద్దులో ముంచేస్తూ I love you రా అంటూ అతని మెడ చుట్టూ చేతులు బిగిస్తుంది. గోడికి ఉన్న శ్రద్ధ సాధ్విని అల్లుకుపోతూ ఆమెని అతని ప్రేమలో ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాడు. ఊపిరాడకుండా చేస్తున్న శ్రద్ధ నుంచి వేరుపడలేక శ్రద్ధ పెదాలు కొరికేసి దూరం జరుగుతుంది. శ్రద్ధ సాధ్వి కొరికిన దగ్గర నాలుకతో లిక్ చేస్తూ అక్కడి నుంచి సాధ్వి దగ్గరికి వెళ్ళబోతాడు. సాధ్వి వెంటనే పైకి లేచి, హే ఇక్కడ మనమిద్దరమే లేము అంటూ బయటికి వెళ్ళిపోతుంది. శ్రద్ధ నవ్వుకుంటూ కూర్చుని, I love you అను వదిన, మిమ్మల్ని చూస్తుంటే నాకు గౌరవం పెరిగింది. మా కోసం ఏ బంధం లేకుండానే మీ బేబీని ఇస్తానన్నారు. నిజంగా నాకు అమ్ముంటే మీలాగే ఉండేదేమో. ఇందాక మీరు అలా బాధపడడం నాకు అస్సలు నచ్చలేదు వదిన. మీ ముఖంలో నాకు నవ్వెప్పుడు ఉండేలా చూసుకుంటాను అనుకుంటాడు. మయాంక్ ఇంట్లో, మయాంక్ ఈరోజు నీకు సాధనాకి కార్యం ఉంది, నువ్వెక్కడికి వెళ్ళకు నాన్న అని చెప్తుంది తన అత్తయ్య. కార్యం అనగానే సాధన ముఖంలో సిగ్గొస్తే, కార్యం అంటే ఏంటి అంటూ తన అత్తయ్యనే చూస్తాడు మయాంక్. కార్యం అంటే ఏం చెప్పాలి వీడికి? సాధన ఈ మొద్దుగాడికి నువ్వే చెప్పు అని ఆమెనే చూస్తుంది. సాధన సిగ్గుపడుతూ పిన్ని అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. నువ్వేదో చెప్పమంటే తనేంటి అలా వెళ్ళింది? సరిపోయారు ఇద్దరికిద్దరే అని అనుకుంటూ మీకు శోభన ముహూర్తాలు పెట్టాను అని చెప్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. సాధన సిగ్గుకి విషయం అప్పుడు అర్థమయ్యి, హో కార్యం అంటే అదా అనుకుంటూ సాధన నీళ్లు తీసుకుని గదిలోకి రా అని అరుస్తాడు. అతని అరుపుకి పక్కనున్న సాధ్వి తల్లి వైపే చూస్తుంది. సాధన వెళ్ళు, నీ మొగుడు నిన్ను పిలుస్తుంటే భయం ఎందుకు అంటూ పంపిస్తుంది.
సాధన నీళ్లు తీసుకుని వెళ్ళగానే ఆమెను వెనక నుంచి హత్తుకుని కళ్ళు మూసుకుంటాడు మయాంక్. చేతిలో బాటిల్ పక్కన సెల్ఫ్లో పెట్టి ఏమైంది మయాంక్ అంటూ అతని తల్లో వేలు పెట్టి నిమురుతోంది. సాధన, నీతో కొంచెం మాట్లాడాలరా. నాతో మాట్లాడడానికి పర్మిషన్ దేనికి, ఏంటో చెప్పు అంటూ ముందుకు తిరిగి మయాంక్ వైపే చూస్తుంది. సాధ్వి లైఫ్ మొత్తం అయోమయంలో ఉందిరా. తనకు మా మామయ్య వల్ల చిన్నప్పటి నుంచి సంతోషం లేదు. ప్రంచు గారిని పెళ్లి చేసుకుంటే ఆయన సంతోషంగా ఉంటుందనుకుంటే తన జీవితం తనే నాశనం చేసుకుంది. ఇప్పుడు కూడా శ్రద్ధ వద్దు, నాకు పిల్లలు లేరు అంటుంది. హా మయాంక్, నాకు తెలుసు, కానీ తనకి పిల్లలు పుట్టరని ఎవరు చెప్పారు? 50-50 ఛాన్స్ ఉందిగా. ఉంది, అదే చెప్తున్నాను. తను మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. ఎవరు చెప్పినా, ఆఖరికి శ్రద్ధ చెప్పినా వినట్లేదు. సాధన మయాంక్ చెంపపైన అరచేతిని వేసి, నేను వైద్యం చేస్తాను మయాంక్, నా ఫస్ట్ కేస్ అచ్చు సాధ్వి లాంటిదే. ఇంతకు ముందు కూడా ఒకరిద్దరికి ప్రాబ్లం సాల్వ్ చేశాను. మా డాక్టర్స్ కూడా నా హస్తవాసి మంచిది అంటారు. మన అదృష్టం బాగుండి సాధ్వికి నయం అవుతుందేమో. ఆ మాటకి సాధనాకి ముద్దు పెట్టి, సాధ్వి ప్రాబ్లం క్లియర్ అయ్యే వరకు ఇవన్నీ వద్దురా, నాకు సాధ్వి అంటే మా అమ్మతో సమానం, తను బాధపడుతుంటే నేను తట్టుకోలేను. సాధన నవ్వుతూ, ఈ మాట ఎంత బాధగా చెప్తావేంటి మయాంక్, నవ్వుతూ చెప్పు. నా భర్త మంచి మనస్సు నాకు దొరికింది, ఇప్పుడు అప్పుడే శరీరంతో పనిలేదు. ఆ మాటకి సంతోషంగా మరోసారి సాధనాని హత్తుకుంటాడు. కార్య ముహూర్తం ఎన్ని గంటలకో చెప్పడానికి వచ్చిన సాధ్వి తల్లి ఆ మాటలు విని మయాంక్ మీదున్న మమకారం రెండింతలవుతుంటే భర్త నాశనం చేసిన కూతురు జీవితం తలుచుకుని బాధగా అక్కడి నుంచే వెళ్తుంది. విల్సన్ వాళ్ళింట్లో విల్సన్ ఇల్లు చేరేసరికి బాగా రాత్రి కార్ లాక్ చేసి ఇంట్లోకి వస్తూ హాల్లోనే నిద్రపోతున్న గోల్డీ దగ్గరికి వెళ్తాడు. గోల్డీ అప్పుడే నిద్రపోయింది అనుకుంటా చిన్నగా గురక తీస్తూ ఉంటుంది. విల్సన్ రాత్రి ఒకటైనా గడియారం వైపే చూస్తూ ముందు అత్తమామల గదికి వెళ్ళి వాళ్ళిద్దరూ పడుకున్నది చూసి ఇద్దరి మధ్యలో ఉన్న ఫోన్ తీసి పక్కన పెట్టి పసిపాపలా పడుకున్న అత్తగారి నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్తాడు. ఆలస్యంగా పుట్టిన గోల్డీ వల్ల వయసు మళ్ళిన వారిని ఎవరు చూసుకుంటారని బాధపడిన ఆ దంపతులకి విల్సన్ రాక స్పర్శ తెలిసి ఒకరినొకరు చూసుకుని సంతోషంగా పడుకుంటారు. విల్సన్ తల్లిదండ్రుల గదిలోకి వెళ్లడమే నిద్రలేచిన గోల్డీ విల్సన్ చేసిన పనికి అతని వైపు ప్రేమగా చూస్తూ భోజనం వడ్డించినా అని అడుగుతుంది. అమ్మ పెట్టే పంపించింది గోల్డీ అంటూ గదిలోకి వెళ్ళేవాడాగి నువ్వు తిన్నావా అని అడుగుతాడు. పెళ్ళైన 12 రోజుల్లో మొదటిసారి విల్సన్ ప్రేమగా అడిగేసరికి నువ్వు వచ్చాక తిందామని ఆగాను, నువ్వు వెళ్ళి పడుకో, నేను తినేసి వస్తాను అంటూ వెళ్తుంది. రోజు లేటుగా తింటుంటే ఇదే అలవాటు అనుకున్నా, నా కోసం చూస్తుందా అనుకుని గోల్డీ వెంట వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటాడు. ఏమైనా కావాలా విల్సన్ అంటూ లేవబోతుంది గోల్డీ. ఏమీ వద్దు, ఒక్కదానివే ఉన్నావుగా, కంపెనీ ఇస్తాను, నువ్వు కూర్చో అంటాడు. పక్కన కూర్చున్న విల్సన్ వైపు ప్రేమగా చూస్తూ కూర్చుని భోజనం వడ్డించుకుని తింటూ ఉంది. కొన్ని వంటలు గోల్డీ నాన్నగారికి నచ్చేవి, కొన్ని తనకి నచ్చేవి ఉండడం చూసి చిన్నగా నవ్వుతూ గ్లాస్లో నీళ్లు పోస్తూ, నేను చేసే వర్క్ వల్ల ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో తెలియదు గోల్డీ, నా కోసం ఎదురు చూడకుండా నువ్వు తినేసేయ్ అన్నాడు. అతని మాటకి తల తిప్పి చూస్తూ, నువ్వు తిన్నావో లేదో తెలియకుండా ఎలా తింటాను విల్సన్, ఫోన్ చేసి అడగచ్చుగా, రోజు చేస్తూ ఉంటాను అంటూ తింటుంది. గోల్డీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేయడం గుర్తుకొచ్చి ఇక నుంచి అలా జరగదు అంటూ తను తినే వరకుండి లైట్స్ అన్నీ కట్టేసి మెయిన్ డోర్ వేసి గదిలోకి వెళ్తారు. తనకు దూరంగా పడుకున్న గోల్డీ వైపు చూసి చేతిని వెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ కాసేపటికి తన మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని పడుకుంటాడు విల్సన్. విల్సన్ చేసిన పనికి తల వెనక్కి తిప్పిన గోల్డీ వైపు చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టి, నీ గుండె మీద పడుకోవాలనుంది గోల్డీ అని అడుగుతాడు విల్సన్. అతని మాటకి అతని వైపుకి తిరిగి అతని తల గుండె మీద పెట్టాక తల నిమురుతూ, ఏమైంది విల్సన్ అని అడుగుతుంది. బాయ్ అను చుట్టూ ఏదో జరుగుతుంది గోల్డీ, అదేంటో అర్థం కావట్లేదు. బాయ్కి చెప్దామంటే అను దేనికో విపరీతంగా బాధపడుతుంది అనుకుంటూ నిద్రలోకి వెళ్తాడు. విల్సన్ చెప్పకపోయేసరికి ఏమైంది అనుకుంటూ తను కూడా నిద్రలోకి వెళ్తుంది. అర్ధరాత్రి బయటికి వెళ్తున్న కోడల్ని బాల్కనీలో నిలబడి చూస్తూ కిందకి వెళ్ళబోతాడు సామ్రాట్. సామ్రాట్ వెళ్ళడానికి ముందే దామోదర్ అక్కడికి వెళ్ళి ఏమైందిరా అంటూ అను ముఖం చూస్తాడు. అను ఇంకా మెరుస్తూ ఉన్న వస్తువుని చూస్తూ, అక్కడ ఏదో ఉంది మామయ్య, మొన్న ప్రంచు సార్ని కాల్చడానికి వచ్చారు ఇక్కడికి అని చెప్తుంది. ప్రంచుని కాల్చడానికి వచ్చారు అనగానే దామోదర్ సామ్రాట్ ఇద్దరు అలర్ట్ అవుతారు. నువ్వు లోపలికి వెళ్ళు బంగారం అంటూ తనని లోపలికి పంపించి ఏముంది అక్కడ అనుకుంటూ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. తన ఎదురుగా వస్తున్న ప్రంచు వైపే చూసి ముఖం పక్కకు తిప్పుకొని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తుంది అను. హో, అనుకి అలగడం కూడా వచ్చా అనుకుంటూ బయటికి వెళ్ళేవాడు అను దగ్గరికి వెళ్తాడు. సామ్రాట్ కోడలు వెనక వెళ్తున్న కొడుకును చూసి, హో, భార్యని ప్రేమించడంలో నాకు పోటీగా ఉన్నారే కొడుకులిద్దరూ అని నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అను బంగారం ఏం కావాలి నీకు అంటూ ఫ్రిడ్జ్లో ఏదో వెతుకుతున్న అను దగ్గరికి వస్తాడు ప్రంచు. అను ఏం మాట్లాడకుండా చింతకాయ తొక్కుంటే ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని మళ్ళీ అక్కడే పెట్టేస్తుంది. హే అదేంటి అంటూ తన చేతిలో గిన్నె వైపే చూస్తాడు. అను దాన్ని ప్రంచుకి కనిపించనీయకుండా హాల్లోకి తీసుకెళ్ళి అక్కడ కూర్చొని వేలితో తొక్కుని తీసుకుని నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ ఉంది. అను చప్పరిచ్చే విధానం చూసి నవ్వుకుంటూ ఆమె పక్కనే కూర్చుని ఏంటి అది అను అంటూ తను కూడా తీసుకుని నోట్లో పెట్టుకుని ఆ పులుపు భరించలేక బయటికి ఉమ్మేస్తాడు. ప్రంచు ముఖం చూసి పెద్దగా నవ్వుతుందను. అను నవ్వుని చూసి ఆమెని ఒళ్ళోకి ఎత్తుకుని అలకపోయిందా అంటూ ప్రేమగా అడుగుతాడు. అను నవ్వుకి నిద్రపోని శ్రద్ధ సాధ్వి ఎవరి గదుల్లో నుంచి వాళ్ళు బయటకొచ్చి ప్రంచు అనుల్ని చూసి లోపలికి వెళ్ళబోతారు.
నేను నీ మీద అలగలేదు అంటూ ప్రంచు వైపే చూస్తున్నాను. మరి ఎవరి మీద అలిగావను? దేవుడి మీద. ఆ మాటకి గదిలోకి వెళ్ళే ఇద్దరు ఆగి అనుకోకుండా ఒకరినొకరు చూసుకుని దగ్గరికి వెళ్తారు. దేవుడు నిన్నేం చేశాడు అంటూ తన చేతిలో ఉన్న గిన్నె పక్కకు పెడుతూ అడుగుతాడు. అను ప్రంచు వైపు పూర్తిగా తిరిగి, నాకు అమ్మా నాన్న లేక బాధపడేదాన్ని. పాపం సాధ్వి అక్క అమ్మా నాన్న ఉండి బాధపడింది. నేను కోరుకోకుండానే నాకు బిడ్డనిచ్చాడు, కానీ అక్క ఆశపడుతున్న బిడ్డని ఇవ్వట్లేదు. ఆ మాటకి సాధ్వి శ్రద్ధ భుజం మీద తల పెడుతుంది. అది ఆ దేవుడు లీలాను. అదేమి లీల సార్, నాకు పెళ్ళే కాదు పిల్లలే వద్దు అనుకున్నాను, మిమ్మల్ని నాకిచ్చాడు. అక్క మీతో పిల్లల్ని కని సంతోషంగా ఉందామనుకుంది, కానీ తను పాపం అక్క. అక్కకి ఈ ఒక్క పాపే కాదు, మనకి పుట్టిన పాపల్ని అందరినీ ఇచ్చేద్దాం. అను మాటకి ఆమె చెంపని ముద్దాడి, ఎందుకు నువ్వు పాపల్ని అందరినీ ఇచ్చి ఏడవడానికా? పాపని ఇస్తాను అనగానే నాకు కడుపులో ఒక రకమైన నొప్పి వచ్చింది, నాకు తెలియకుండానే ఏడ్చాను. ఇప్పుడు నేనేమి ఏడవను. అను మాటకి సాధ్వి శ్రద్ధ గుండె పొంగిపోతుంది. అను స్వచ్ఛమైన మాటలు, కల్మషం లేని ముఖం చూసి వారి హృదయంలో స్థానం ఇస్తుంటారు. నేను అను స్థానంలో ఉంటే నా బిడ్డని ఇచ్చేదానా అని ఆలోచిస్తుంది సాధ్వి. ఓ పని చేద్దామను. ఏంటి అని ప్రంచు వైపు చూస్తుంది. ఓ డజన్ మంది పిల్లల్ని కని ఓ అర డజన్ సాధ్వికిచ్చి ఇంకొక అర డజన్ మనం ఉంచేసుకుందాం. ప్రంచు మాటకి హా అని నోరు తెరుస్తుంది అను. అను ముఖం చూసి సాధ్వి ప్రంచు నవ్వుకుంటూ ఉంటారు. సాధ్వి ఇక ఎక్కువసేపు ఉంటే బాగోదని గదిలోకి వెళ్తుంటే శ్రద్ధ ఆమె వెనకే వెళ్ళి డోర్ క్లోజ్ చేసి సాధ్వి నోరు తెరిచే సమయంలో ఆమె నోరు క్లోజ్ చేస్తాడు. ఇక్కడ అను ముఖం చూసిన ప్రంచు పెద్దగా నవ్వుతూ, ఏంటి నోరు కప్పలా తెరిచావు? అంతమంది పిల్లలా, నేను చచ్చిపోతాను. హేయ్, చావు అనే మాట వస్తే రెండు పీకదా అన్నాడు. మరి 12 మందా? నాకు ఇద్దరు చాలు, ఒక పాప ఓ బాబు, లేదంటే ఇద్దరు పాపలు, ఇద్దరు మగపిల్లలు. ఏం చేశారు పాపం? వాళ్ళేమీ చేయలేదు. అయినా పాపలైతే ఏమైంది? మీకు ఇంత పెద్ద ఇల్లుంది ఇక్కడ, అక్కడ ఇంకో ఇల్లు కూడా ఉంది, వాటిని అమ్మి పెళ్లి చేద్దాం. అను మాటకి నవ్వుతూ ఆమెని పైకెత్తి ఆమె పెదాలు ముద్దు పెట్టి వదిలి, ఇందాక నాకెందుకు ముద్దు పెట్టావు అని అడుగుతాడు. అనుకి ఇందాక తానే ముద్దు పెట్టింది గుర్తుకొచ్చి సిగ్గుపడుతూ, హా నాకు నిద్ర వస్తుంది అంటూ ప్రంచు గుండె మీద తలపెట్టి కళ్ళు మూసుకుంటుంది. బద్మాష్, దొంగ నాటకాలు కూడా ఉన్నాయా అని నవ్వుతూ అనుని పడుకోబెట్టి ఆమెకి జోకొడుతూ ఉంటాడు. అప్పటికే బాగా రాత్రి అవుతుంటే ప్రంచు జోకొడుతుండేసరికి నిద్రలోకి వెళ్తుంది. అను పూర్తిగా నిద్రపోయింది కన్ఫర్మ్ చేసుకుని తండ్రులిద్దరి దగ్గరికి వెళ్తాడు ప్రంచు. ఇక్కడ ఏముందంట దామోదర్ అంటూ వస్తాడు సామ్రాట్. సామ్రాట్ గొంతులోని గాంభీర్యం దామోదర్ గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంటే అతని వైపే చూస్తాడు దామోదర్. ఇక్కడ ఏముందంట? కోడలు అదే అను ఇక్కడ ఏదో ఉందని చెప్పింది అంటూ దగ్గరికెళ్ళి అక్కడ కింద పడ్డ వస్తువు చేతిలోకి తీసుకుని ధర్మేంద్ర అనుచరుల బ్రాస్లైట్ అనుకుంటాడు సామ్రాట్.
దామోదర్ సామ్రాట్ వైపు చూసి గుటకలు మింగుతూ, నేను మీతో మాట్లాడాలి సామ్రాట్ అని అతని వైపే చూస్తాడు. సామ్రాట్ దామోదర్ గొంతులో భయం విని, ఇక్కడ అందరూ నీ మనుషులే ఉన్నారు దామోదర్, నా పర్సనల్ గదిలోకి వెళ్దాం రండి అంటూ ఇంట్లోకి వెళ్ళేవాడు. ప్రంచు అనుని పిల్లల గురించి అడగడం విని నవ్వుకుంటూ వాళ్ళు వెళ్లే వరకు లోపలికి వెళ్తారు. ప్రంచు అనుని తీసుకుని వెళ్తూనే తండ్రి సామ్రాట్ ఇద్దరు గదిలోకి వెళ్ళడం చూసి అను వెంటనే నిద్రపోయేసరికి అక్కడి నుంచి పర్సనల్ గదిలో తనకు మాత్రమే తెలిసిన రహస్య మార్గం ద్వారా లోపలికి వెళ్తాడు. సామ్రాట్ రాయల్గా ఒక చైర్లో కూర్చొని సోఫా మొత్తం చేతిని బార్లా చాపి దామోదర్ ముఖంలోకి చూస్తూ ఉంటాడు. ప్రంచు లేకుంటే నా యశోద చచ్చిపోతుంది సామ్రాట్ అని అతని వైపే చూస్తాడు. అమ్మ నేను లేకుంటే ఉండలేదని ఈయనకెందుకు చెప్తున్నాడు నాన్న అనుకుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్ళి వింటూ ఉంటాడు. నాకు అర్థమైంది దామోదర్, అందుకే ప్రంచు నా కొడుకు అన్న నిజం నా గొంతులోని సమాధయ్యింది. ఆ మాటకి షాక్ అయి తను ఏమంటున్నాడో అర్థం అవ్వక వాళ్ళ వైపే చెవులు రిక్కరించి వింటున్నాడు. నాకు ప్రంచు అంటే పంచప్రాణాలు, వాడు వచ్చాకే జీవితం కొత్తగా మొదలైందని నా ఉద్దేశం. నా భార్య యశోదాకి నా కొడుకు మీ కొడుకని తెలియదు అంటూ సామ్రాట్ వైపే చూస్తాడు. దేవకికి పుట్టిన కృష్ణుడు యశోద చెంత చేరాడు. నా కొడుకు నీ కొడుకు అయినందుకు నాకు బాధగా లేదు, కానీ నా భార్య తను బ్రతికే ఉందా లేదా అనేది తెలియడం లేదు. నా బిడ్డ నీ దగ్గరికి ఎలా వచ్చాడు? నా భార్య గర్భంతో ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. నా భార్య గర్భసంచి సమస్య ఉందని బిడ్డతో పాటు గర్భసంచి కూడా తీసేశారు. డాక్టర్ మందులు రాసిచ్చారని తీసుకుని రావడానికి నేను వెళ్ళి వచ్చేసరికి బిడ్డ చచ్చిపోయాడని డాక్టర్ వచ్చి చనిపోయిన బిడ్డని చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. నేను ఆ బిడ్డని తీసుకుని ఊరు చివర పూడ్చడానికి వెళ్ళినప్పుడు ఒక నిండు గర్భిణి కాళ్ళ వెంట రక్తం కారుస్తూ వస్తుంది. నిండు గర్భిణి అలా ఎందుకు వస్తుందో అర్థం అవ్వక ఆమెను పక్కకి తీసుకుని వెళ్ళాను. నన్ను వాళ్ళ మనిషి అనుకుని భయంతో పురిటి నొప్పులు తెచ్చుకుంది ఆవిడ. ఏం చేయాలో తెలియని స్థితిలో నేను ఉండగానే ఆమె ప్రంచుకి జన్మనిచ్చింది. రౌడీలు మా వైపు రావడం చూసి నా చేతిలో బిడ్డను చూసి విషయం తెలుసుకుని ప్రంచుని నాకిచ్చేసి నా చేతిలో చనిపోయి ఉన్న బిడ్డని ఆమె తీసుకుని నన్ను బిడ్డని తీసుకుని పారిపోమని చెప్పింది. అయినా నేను ఆమె మాట వినకుండా నా బాబుని అక్కడే వదిలేసి మీ భార్యని ప్రంచుని తీసుకుని కొంచెం దూరం వెళ్ళాక ఆమె తనని వదిలి వెళ్ళమని తన తలని బలంగా కొట్టారని చెప్పి అక్కడి నుంచి నన్ను పంపించింది. ఆమె మాటల్లో భయం, ప్రంచుని చంపేస్తారేమో అని భయం, రెండు బాబుని తీసుకుని వెళ్ళమని నా పరిస్థితి చెప్పేసరికి నేను అక్కడి నుంచి బాబుని తీసుకుని వెళ్ళాను. అప్పటికే నిద్రలేచిన నా భార్యకి ప్రంచు గురించి నిజం చెబుదామనుకున్నాను. తను బాబుని వదలకుండా పట్టుకున్న తీరుని చూసి చెప్పలేకపోయాను. ఆ తర్వాత నా బాబు ఆమె ఇద్దరు గుర్తుకొచ్చి వెనక్కి వెళ్ళిన నాకు రోడ్డు మీద ముక్కలుగా ఉన్న నా బాబు శరీరం కనిపించింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. కూర్చున్న సామ్రాట్ లేచెల్లి దామోదర్ని హత్తుకుంటాడు. పసికందుని అంత దారుణంగా చంపారంటే నా ప్రంచుకి ఎంత ప్రమాదమో అర్థమైంది సామ్రాట్. అందుకే ప్రంచుని దామోదర్ కొడుకుగా పెంచాను.
ప్రంచు రూపురేఖలు కూడా ఎవరికీ అనుమానం రాకుండా ఉండేసరికి నాకు నా కొడుకు గురించి ఒకరి ముందు చెప్పుకునే అవకాశం రాలేదు. నా భార్య దామోదర్, బిడ్డని అంతగా చంపిన వారు ఆమెని చంపరా అనిపించింది సామ్రాట్. కానీ ఆమె బ్రతికే ఉంది అని చెప్తాడు. అప్పటి వరకు ఊపిరి బిగపెట్టుకున్న ప్రంచు సామ్రాట్లు ఇద్దరిలో సామ్రాట్ దామోదర్ అని పిలిస్తే నానా అని అనుకుంటాడు ప్రంచు. అవును సామ్రాట్, 10 రోజుల క్రింద శ్రద్ధ వచ్చిన రోజు రాత్రి ప్రంచు శ్రద్ధతో గొడవ పడుతున్నాడని తెలిసి వెళ్తున్న నాకు దారి మధ్యలోనే ఆమె కనిపించింది. బక్క చిక్కి పిచ్చిదానిలా అయిన ఆమె కొడుకుని నాకిచ్చింది కాబట్టి నాకు ఆ రూపం ఇంకా గుర్తుకుంది. ఎంత మంచి విషయం చెప్పావు దామోదర్, నా దేవకి ఎక్కడుంది అని ఆనందంగా అడుగుతాడు సామ్రాట్. తెలీదు సామ్రాట్, తను రోడ్డుకి వేరే వైపు ఉంది. నేను కారు దిగి ఆమెను చేరుకునేసరికి తను కనిపించలేదు. ఆ చుట్టుపక్కల మొత్తం వెతికించాను, ఎక్కడా కనిపించలేదు. నా దేవకి బ్రతికుందా? నా దేవకి బ్రతికే ఉంది, నాకదే చాలు దామోదర్. ఇన్ని సంవత్సరాలు తన కోసం ఆగిన నేను ఇప్పుడు ఒక క్షణం కూడా ఆగలేను. నేనే స్వయంగా వెతుక్కుంటాను అనుకుంటూ బయటికి వెళ్ళేవాడు ఆగిపోతాడు సామ్రాట్. కన్న తండ్రికి కన్న తల్లి మీద ఉన్న ప్రేమ అతని గొంతులో వినిపిస్తుంటే సామ్రాట్ ఎందుకు ఆగాడో అర్థమవ్వక అతని వైపే చూస్తుంటాడు. సామ్రాట్ వెనక్కి తిరిగి, దామోదర్, ప్రంచు నా కొడుకుని తెలియనప్పుడు ధర్మేంద్ర అనుని చంపాలని ఎందుకు అనుకుంటున్నాడు అని అతని వైపే చూస్తాడు. అనుని చంపాలి అనుకుంటున్నారు అన్న మాటకే ప్రంచు గుండె వేగం పెరిగి ఒంట్లో రోమాలని నిల్చుంటాయి. అనుని చంపాలనుకోవడం ఏంటి అంటూ కంగారుగా దగ్గరికి వెళ్తాడు దామోదర్. ప్రంచు నా కొడుకని తెలిసిన వ్యక్తి, ప్రంచు బలహీనత అను అని తెలిసిన వ్యక్తి, అనుకి ప్రమాదం ఉంది దామోదర్ అని గంభీరంగా చెప్తాడు సామ్రాట్. నేను బ్రతికి ఉండగా నా అనుకి ప్రమాదమా? ప్రాణాలు తోడేస్తాను. నా కన్న తల్లిని ఇన్ని సంవత్సరాల నుంచి నా తండ్రికి దూరం చేసేది కాకుండా నా అను జోలికి వస్తాడా? ధర్మేంద్ర, నీ చావు నా చేతిలో తప్పదరా అనుకుంటాడు ప్రంచు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.